అమరావతి రైతులు రివర్స్ గేర్ వేశారు వాస్తవానికి. ఎందుకు అంటే అమరావతి రైతులు మొదటి నుంచి Chandrababu నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్గా ఉన్నారు, అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు కూడా వాళ్ళకే సపోర్ట్గా ఉంటారు, అంతే తప్ప అమరావతి రైతులు ఏమి ఇప్పుడు ఒక్కసారిగా Chandrababu నాయుడు గారి మీద వ్యతిరేక జెండా ఎగరేసేసి లేదు మాకు Jagan ఏ కావాలని ర్యాలీలు దీక్షలు అయితే చేయరు. కాకపోతే కొంతమందిలో ఆలోచన మారుతుంది, కొంతమంది మనస్తత్వాలు అయితే ప్రస్తుత పరిస్థితులకు భిన్నంగా ఉన్నాయి. దానికి కారణం ఏంటి అంటే వాస్తవానికి ఎక్కువ శాతం మంది ఇక్కడ భూములుండి ఎన్ఆర్ఐలు ఎక్కడో విదేశాల్లో ఉండి ఎక్కడ పంటల మీద ఆధారపడని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళు ధీమాగా ఉంటారు. బాబు గారు ఎప్పుడు డెవలప్ చేస్తే అప్పుడే చూద్దాం, ఎప్పుడు మనకి రిటర్నబుల్ ఫ్లాట్లు ఇస్తే అప్పుడే అమ్ముకుందాం అని ప్రశాంతంగా ఉంటారు. కానీ ఇక్కడ మూడు పంటల మీద ఆధారపడిన వాళ్ళు, ఆ పంటల మీదే జీవనం సాగిస్తున్న వాళ్ళు, వ్యవసాయాన్నే తమ వృత్తిగా భావించి వ్యవసాయం మీదే ఆధారపడి జీవిస్తున్న రైతులు, రైతు కూలీలు వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళైతే మాత్రం ఏంటి 11 ఏళ్ళు అయిపోతుంది, ఇంకా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది, మళ్ళీ ప్రభుత్వం వచ్చి 14 నెలలు దాటుతోంది, ఇంకా కనీసం ఇటువైపు చూడట్లేదు, ఇంకా భూ సమీకరణ పేరుతోనే కాలం గడిపేస్తున్నారు అనే ఆవేదన అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా రివర్స్ గేర్ వేస్తున్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, Chandrababu నాయుడు గారి జాప్యాన్ని తట్టుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళు జగనున్న ఈ పాటికి అయిపోయేదేమో అని అంటున్నారు, జగనున్న ఈ పాటికి ఏదో నిర్ణయం తీసేసుకుందు, లేదంటే మా భూములు మాకు వెనక్కి ఇచ్చేద్దురేమో అంటున్నారు. అంటే ఇక్కడ నిజమైన రైతులైతే ఇబ్బందులు పడుతున్నారు అనేది లేదు, రైతుల పేరుతో ఆల్రెడీ భూములు కొనేసుకొని ఇన్వెస్ట్మెంట్గా చూస్తున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. కాకపోతే ఇక్కడ అదే ఇంతకుముందు పాపం పోరాటాలు చేసిన వాళ్ళు చాలామంది, ధర్నాలు చేసిన వాళ్ళు, దీక్షలు చేసిన వాళ్ళు, అందులో నిజమైన రైతులు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఏంటి ఇంకెన్నాళ్ళు జాప్యం అనేది. అయితే ఇందులో రాజకీయాలు చూడకూడదు. సరే, Jagan ఏదో తప్పు చేసేసాడు, 5 ఏళ్ళు వదిలేయండి. ఇప్పుడు ఇమీడియట్గా ముందు వాళ్ళ కోరేవి వాళ్ళకి ఇచ్చేస్తే, వాళ్ళకి ఇస్తానన్నవి ప్రభుత్వం ఇస్తానన్న హామీ ఇచ్చినవి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకు రైతుల పొట్టకొట్టారు అనే బిరుదు, ఆ మార్కు, ఆ మరక అవసరమా ప్రభుత్వానికి?